ఈరోజు విశేషతం ఏమంటే, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి చెప్పే ఒక సందేశం గురించి ఈరోజు మా పెద్దవాళ్ళైన వాళ్ళ ఒక రెండు మాటలు చెప్పదలుచుకుంటున్నారు, విందాం.
పిల్లల్ని కష్టపడి, చాలా కష్టపడి పెంచాను. నా కష్టం చాలా ఇదయింది. నేను కష్టం చేయబట్టి నా పిల్లలు కూడా బుద్ధిమంతులయ్యి చాలా ఇదిగా ఉన్నారు. పెద్దయ్యారు. పెద్దయ్యారు చాలా కష్టపడ్డాను పిల్లల గురించి. వాళ్ళు కొంచెం ఒక స్టేజ్ బాగానే ఉన్నారు. నా పరిస్థితి బాగుండలేదు. మోకాళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు విపరీతంగా ఉండటం వల్ల నేను లెగవలేకపోతున్నాను. పిల్లలు తీసుకొచ్చారు. అయినా నా బాధ నాకు దేవుడు తీరవాల్సిందే కానీ బయట వాళ్ళు ఎవరు తీరవలేరు కదా. దేవుడు తీరవాల్సిందే అని నమ్మకంతో ఈ రోజుకి ఆ రోజు దేవుడు తీసుకెళ్ళిపోతాడు ఎదురు చూస్తున్నా కానీ పెడతాకి వాటికి ఏమి ఆ పిల్లలకి ఏమీ లోటు లేదు, బాగా చూస్తున్నారు. ఈ కాలంలో ఎట్లా ఉన్నారంటే పిల్లలు చూడటలేదు, తల్లిదండ్రుని చూడటం లేదు. వాళ్ళని జాగ్రత్తగా చూస్తే వాళ్ళు నాకు మళ్ళీ ఏడవకుండా, బాగా కష్టపడే వాళ్ళు ఏడుస్తారు. అట్లా ఏడవకుండా చాలా జాగ్రత్తగా చూడాలని కోరుతున్నాను. ఇప్పుడు పిల్లల్ని ఎట్లా పెంచుతున్నారో ఆ పరిస్థితిని బట్టి పిల్లలు చాలా జాగ్రత్తగా తల్లిదండ్రుని చూసి, నా తల్లిదండ్రులు నన్ను ఇట్లా పెంచారు, నేను తల్లిదండ్రుని చూడాలి అని వదిలిపెట్టకుండా, అనాథాశ్రమంలో పెట్టకుండా మీరు దగ్గర తీసుకుని ప్రేమగా చూస్తే వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా జాలితో, దయతో, పిల్లలు ఉండాలని ధైర్యంతో ఉంటారు. అట్లా చేయండి అని కోరుతున్నాను. చాలా మనవి చేస్తున్నాను మీ అందరికీను. మరో బాల్యం అమావాస్య పున్నములు కాలచక్ర గమనంలో మనిషి వయసు రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. విద్యాబుద్ధులతోనూ తనంతో బాల్యం గడిచిపోతుంది. ఆవేశ రోషాలు, కామక్రోధాలు యౌవనాన్ని శాసిస్తాయి. కుటుంబ బాధ్యతలు పెనవేసుకొని క్షణం తీరిక లేకుండా మధ్య వయసు కాలగమనంలో కలుస్తుంది. బాధ్యతలు నెరవేర్చి కాస్త తీరిక దొరికేసరికి ముదిమి వచ్చి మీద పడుతుంది. ఈ చివరి దశలో అవయవాల్లో పట్టుతో సడలుతుంది. చూపులో స్పష్టత లోపిస్తుంది. మాటలో గాంభీర్యత కరుగుతుంది. వినికిడి శక్తి మందగిస్తుంది. జ్ఞాపకశక్తి తగ్గుతుంది. అనారోగ్య దినచర్యకు అవరోధనవుతుంది. ఇకపై ఏ క్షణమైనా చివరి క్షణమేనంటూ మనసు హెచ్చరిస్తుంటుంది. గతంలో చేసిన తప్పులు గుర్తుకు వచ్చి మది బాగా బరువెక్కుతుంది. వ్యక్తం చేయలేని బాధతో హృదయభారం కోపంగా మారి సుజనులపై ప్రచారం చూపుతుంది. తమ సంతానం తమకు నిర్లక్ష్యం చేస్తున్నారన్న భావంతో వృద్ధులు వ్యధ చెందుతారు. తరాలు అంతరాలు పిల్లలు పెద్దలు మధ్య అడ్డుగోడలవుతాయి. వృద్ధాప్యాన్ని శాపంగా భావించేవారు దుఃఖంతో బాధపడుతూ రోజులు వెళ్ళబుచ్చుతారు. కాలానుగుణ మార్పులకి మార్పులు గమనిస్తూ ఈ దశకు సమయస్ఫూర్తితో ఎదుర్కొనగలవారు కుటుంబ సభ్యులు మన్ననలను పొందగలుగుతారు. శేష జీవితంపై విరక్తితో కాక ఆత్మీయులతో ఆప్యాయంగా అనురాగాలతో పంచుతూ మనగలిగితే వృద్ధాప్యం ఒక వరంగా మారుతుంది. పిల్లలు దారి తప్పుతున్నప్పుడు మార్గదర్శనం చేయటం అవసరమే. కానీ వారి దైనందిన కార్యక్రమాల్లో జోక్యం చేసుకుంటూ ఇకపై పెత్తనం చలాయించుకోవడం అభిలషణీయం కాదు. పుత్రుణ్ణి 5 ఏళ్ల వరకు ప్రేమతో పెంచాలి. 15 సంవత్సరాల వరకు శిక్షణలో ఉంచాలి. 16 ఏళ్ళు వచ్చాక స్నేహితుడిగా భావించి హితవు చెప్తుండాలన్న చాణక్య నీతిని తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. అంతవరకు సంపాదనకు, కుటుంబ అవసరాలకు తీర్చడానికి స్నేహితుడిగా బాల్యాన్ని వెచ్చించేవారు వార్ధక్యంలో భగవంతుడితో అనుబంధం పెంచుకోగలిగితే ఇహపర సుఖాలకు లోటుండదు. అమూల్యమైన పుస్తకాలు అధ్యయనం చేస్తూ ఋషి రుణం తీర్చుకునే చివరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. విచిత్రంగా గమనిస్తే వృద్ధాప్యం మరో బాల్యం, మరో బాల్యం. బాలుడు తాను అడిగింది ఇవ్వకపోతే అమ్మ మీద అలుగుతాడు. చేతిలో ఉన్న వస్తువును విసిరేస్తాడు. తిననని మారాం చేస్తాడు. అలుగుతాడు, సనుగుతాడు, మూతి ముడుచుకొని మూలన కూర్చుంటాడు. లేకపోతే ఏడుస్తాడు. చివరికి అనుకున్నది సాధిస్తాడు. వృద్ధులు అంతే. కొడుకో కోడలో తన మాట వినక ఎదురిస్తే తట్టుకోలేరు. అలుగుతారు, సనుగుతారు, కోపగిస్తారు, నిరాహార దీక్షకి పూనుకుంటారు. పిల్లలు దిగి వచ్చేదాకా కొంత పెద్దలు తమ పంతం వీడరు. వృద్ధాప్యంలో బాల్యం చేష్టలు పునరావృతమవుతాయి. తప్పటడుగులు, బోసినవ్వులు, మాటల్లో తడబాటు, నడకలో ఉనికిపాటు, అతి నిద్ర సర్వసాధారణ లక్షణాలు. కొడుకులు వృద్ధులైన తల్లిదండ్రులను బుజ్జగించి వారి చిన్న చిన్న కోరికలు తీర్చడానికి సమయం కేటాయించాలి. రోజుల్లో కొద్దిసేపు వారిలో ముచ్చటించాలి. పెద్దలు చెప్పే అనుభవాలు సారాన్ని గ్రహించాలి. చిన్నవాళ్ళు పెంచుతూ పెద్ద అయినాక చాలా కష్టం. వాళ్ళని ఒక మెయింటైన్ చేయాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. వాళ్ళు పెద్దవాళ్ళు అయినాక మన మాట వినరు, మనల్ని సరిగ్గా చూడరు, చాలా బాధపడతారు పెద్దవాళ్ళు. చాలా జాగ్రత్తగా చూడాలి పెద్దవాళ్ళని.